ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు గలవాడను, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలంలో దేవుడు తను తాను మనకు ప్రత్యక్షపరచుకుంటున్నాడు. దేవుడు ఎటువంటి వాడు? ఆయన కరుణా వాత్సల్యము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన కరుణ మన పట్ల శాశ్వతముగా నిలిచి ఉంటుంది. ఆయన వాత్సల్యత విడిచిపెట్టని దేవుడై ఉన్నాడు. ఆయన అత్యధికమైన ప్రేమతో నింపబడిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన శాంతము యొక్క మూర్తిమంతమై ఉన్నాడు. ఆయన అత్యంత కృప కలిగిన దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ దేవుణ్ణి నువ్వు ఏ విధంగా చూడగలవు, ఏ విధంగా విశ్వసించగలవు, ఆయన ఏమై ఉన్నాడని నువ్వు ఎరిగి ఆయన వద్దకు నువ్వు రాగలవు, ఆయన వద్ద నుంచి నువ్వు అది పొందుకోగలవు. హల్లెలూయా. నా దేవుడు నన్ను ప్రేమించేవాడు అని నువ్వు నమ్మి దేవుని యొద్ద నువ్వు ఆయన ప్రేమను వెతుక్కుంటూ వస్తే తన ప్రేమతో ఆయన నింపుతాడు. ఆయన కరుణామయుడయ్యా, నన్ను క్షమిస్తాడు తండ్రి, ఆయన యొద్దకు నేను వస్తే నన్ను ఖచ్చితంగా కరుణిస్తాడు అని నువ్వు విశ్వసించి ఆయనని కరుణామూర్తిగా ఆయన యొద్దకు నువ్వు వచ్చినట్లయితే ఆయన తన కరుణతో నిన్ను కను కనికరిస్తాడు. హల్లెలూయా. ఆయన అత్యంత కృప నాకు ఎప్పుడు తోడుగా ఆయన ఉంచగల దేవుడు అని నువ్వు దేవుని యొద్దకు రాగలిగితే ఆయన అధికమైన కృపను నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీవు ప్రభువుని, నీ దేవుడిని చూసే విధానమే నీవు ఆయనతో ఉండే బంధము లేదా ఆయన యొద్ద నుంచి నువ్వు పొందుకునే ప్రతి విడుదలకు కారణంగా ఉంటుంది. నీవు నీ దేవుణ్ణి కఠినాత్ముడుగా, ఆయన తీర్పు తీర్చే దేవుడే, ఆయన నన్ను ప్రేమించడు, నాకు మేలు చేయడు అనే విధంగా నువ్వు అనుకొని ప్రభు యొద్దకు వస్తే, లేదా ప్రభు ఎవడో నాకు తెలియదు, అందరూ ప్రార్థన చేస్తారు కాబట్టి నేను ప్రార్థన చేస్తున్నా, అందరూ చర్చిలో పోయి కళ్ళు మూసుకుంటారు కాబట్టి నేను కళ్ళు మూసుకొని లేచి వస్తున్నానంటే కళ్ళు మూసుకొని లేచి వచ్చినట్టే ఉంటుంది మన జీవితం.
నీ దేవునితో నీ యొక్క అనుబంధము ఆయన గుణగణాలు అర్థం చేసుకోవడంలో ఉంది. ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అనేది నువ్వు అర్థం చేసుకొని, ఆయన కరుణా వాత్సల్యం కలిగిన దేవుడని నమ్మి, ఆయన గొప్ప శాంతమూర్తి అని విశ్వసించి, నీ పట్ల ఎల్లప్పుడూ శాశ్వతమైన కృపను చూపుతున్నాడని నువ్వు ఎరిగి ఆయన వద్దకు నువ్వు రాగలిగితే, ఆయన నీ జీవితంలో అనుగ్రహించే కృపా కనికరాలు, ఆయన అనుగ్రహించే మేలులు, ఆశీర్వాదాలు పట్టజాలనటువంటివిగా ఉంటాయి. హల్లెలూయా. మన దృష్టి దేవుని పట్ల స్పష్టమైన అవగాహనతో ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనకారుడు చెప్తాడు, నూట ఇరవై మూడో కీర్తన, నూట ఇరవై మూడో కీర్తన మొదటి రెండు వచనాలు మనం చదువుదాం. ఆయన అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీ తట్టు నా కనులెత్తుచున్నాను. దాసుల కన్నులు తన యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నా దేవుడు నన్ను కరుణించేంత వరకు, ఆయన నన్ను కనికరించేంత వరకు నా కన్నులు ఆకాశమందున నా దేవుని తట్టే ఉన్నాయి. హల్లెలూయా. ఆకాశమందు ఆసీనుడైనటువంటి నా సృష్టికర్త అయిన దేవుని వైపు ఆయన కరుణా సంపన్నుడని నేను ఆయన చూస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఆయన యొద్ద నుంచి ఆ కనికరము పొందుకునేంత వరకు నా కనులు ఆయన తట్టే చూస్తాయి, ఆయన వైపే చూస్తాయి. హల్లెలూయా. మరి నీ కన్నులు ఏ వైపు చూస్తున్నాయి? నీ కన్నుల ముందు దేవుడు నీకు ఏ విధంగా కనబడుతున్నాడు? నువ్వు ఆయనను ఏ విధంగా విశ్వసించావు? ఆయన గురించి నీకు అసలు అవగాహన ఉందా? ఆయన ఎవరో నువ్వు గుర్తించావా? ప్రభువు గురించినటువంటి సరైన అవగాహన లేనందువలనే ప్రభువుతో మన బంధాలు పటిష్టంగా ఉండవు. ప్రభువుని నువ్వు ముందుగా అర్థం చేసుకోవాలి. ప్రభువుని నువ్వు ఎవరనేది ఎరిగే స్థితిలో నువ్వు ఉండాలి.
అందుకే దేవుని గూర్చిన జ్ఞానం మనకు కావాలంట. దేవుని గూర్చిన జ్ఞానం నీకు ఎప్పుడు దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? దేవుని గురించిన జ్ఞానం నీకు దొరకాలంటే నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మొక్కుబడిగా చదవడం కాదు, ప్రార్థనా పూర్వకంగా భయభక్తితో దేవుని యొక్క మాటలు ఇవి అని ఒక్కొక్క మాటను నువ్వు జాగ్రత్తగా పరిశుద్ధాత్మ సహాయముతో నువ్వు చదవగలిగినప్పుడు నీ దేవుని గూర్చిన అవగాహన నీకు వస్తుంది. నీ దేవుని గూర్చిన అవగాహన నీకు ఎప్పుడైతే కలుగుతో కలుగుతుందో దేవుని యొక్క కార్యములను కూడా నువ్వు ఆయన నుంచి పొందుకోగలవు. హల్లెలూయా. దావీదు దేవుని యొక్క కనికరమును గురించి ఎరిగిన వాడిగా ప్రభు పాద సన్నిధికి వచ్చి ఆయన తట్టు చూస్తున్నాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకరుణ మన పట్ల ఉన్నది కాబట్టి మనము ఈ దినము క్షమాపణ పొందుకొని ప్రతి పాపము నుంచి, శాపము నుంచి విడుదల పొందుకొని ఉన్నాం. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి చేత ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరిచెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. పూర్వము చేయబడిన పాపములను దేవుడు ఏం చేశాడంట? ఓరిమితో ఉపేక్షించాడు. ఓర్పుతో మనం దేవునికి విరోధంగా చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయన ఓరిమితో ఉపేక్షించాడు, క్షమించాడు. ఆయన మన పాపములన్నిటిని బట్టి ఆయన మనల్ని కరుణించేందుకు ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. మరి కరుణాధారముగా ప్రభు అయిన యేసు క్రీస్తుని మన నిమిత్తము కల్వారి శిలువలో మన పాపములు శాపములు భరించుటకు ఆయనను సిద్ధపరిచి రెండు వేల సంవత్సరముల కిందట మన శిక్షను శిలువ మీద పొందుకునేందుకు ప్రభు అయిన యేసును పంపించాడు. హల్లెలూయా. ఆయన కార్చిన రక్తమునందలి విశ్వాసము ద్వారా కరుణాధారము మనకు బయలుపరచబడిందంట. హల్లెలూయా. కరుణకు ఆధారం ఈ దినమున ఎక్కడుంది తెలిసిన? యేసయ్య కార్చిన రక్తములో కరుణకు ఆధారం ఉంది. హల్లెలూయా. యేసయ్య కార్చిన ఒక్కొక్క రక్తపు చుక్కలో కరుణకు ఆధారం. హల్లెలూయా.
మరి ఆ రక్తపు చుక్కలో కరుణకు ఆధారం ఉందంటే దాని అర్థం ఏంటంటే, యేసు ప్రభువు మనము పాపులమై ఉండగానే, మనం దేవునికి విరోధముగా జీవిస్తుండగానే ఆయన కరుణా సంపన్నుడైన దేవుడని కనబరుచుకోవడానికి ఆయన ప్రేమించని మన కొరకు తన ప్రేమను ఆయన రక్తమును కార్చుట ద్వారా తెలియపరిచాడు. ఒక్కొక్క రక్తపు చుక్కను కార్చినప్పుడు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. నా బిడ్డలు భూమి మీద ఒక దినం ఖచ్చితంగా నన్ను నమ్ముకుంటారు, నా యొద్దకు వస్తారు. అయ్యా పాపిని నన్ను క్షమించయ్యా, కనికరించయ్యా అని పశ్చాత్తాపడి వాళ్ళు ప్రార్థించినప్పుడు నేను వారిని కనికరించాలంటే ఈ రక్తము నేను కార్చాలి, ఈ గాయాలు అవసరం అని ఎంతో వేదన, ఎంతో బాధతో ఆయన తన శరీరంలోని రక్తమంతటిని కార్చి తన కరుణను తన రక్తము కార్చుటలో చూపించాడంట. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క సిలువలో ఆయన కార్చిన రక్తమును ధ్యానించాలి మనం. దేవుని కరుణను నువ్వు అర్థం చేసుకోవాలంటే నీ కంటి ముందు సిలువ ఉండాలి. ఆ సిలువ మీద యేసు ప్రభు నీ కొరకు కారుస్తున్నటువంటి రక్తము యొక్క దృష్టి నీ ముందు నిలబడాలి. మనం ఎప్పుడైనా దాన్ని ఆలోచిస్తామా? ఎప్పుడైనా ఆ సిలువ ఎలా ఉంటది, ఆ సిలువ మీద యేసు ప్రభు ఎంత వేదనతో రక్తం కార్చాడు, ఆ కార్చేటప్పుడు ఎంత బాధనైనా భరించాడని మనం ఎప్పుడైనా ధ్యానించి ఉంటామా? అందుకే దేవుని కరుణ అంటే మనకు తెలియదు. అదే నీకు ఒక చిన్న దెబ్బ తగిలితే దానికి పెద్ద గోల చేసి రచ్చ చేసి గందరగోళం చేస్తాం. యేసు ప్రభు శరీరం అంతా గాయములయ్యి ఆయన ఒక్కొక్క గాయము నుంచి ఆ రక్తము కారుతూ ఉండగా కరుణకు ఆధారంగా యేసయ్య నిలిచాడు అని నువ్వు కళ్ళు మూసుకొని ఆయన సిలువని ధ్యానం చెయ్యి. నీ హృదయం బద్దలు కాకపోతుందంటే నువ్వు అంత కఠినమైపోయావు. నీ హృదయము దేవునికి అప్పగించుకోలేని స్థితిలో నువ్వు ఉంటున్నావు. నువ్వు దేవుని దేవుడు చేసినటువంటి ఆ యొక్క కనికర స్వరూపమైనటువంటి ఆ యేసు శిలువ మీద భరించినటువంటి ఆ వేదనను నువ్వు గ్రహించలేకపోతున్నావు అంటే నీ హృదయం అంత కఠినంగా ఉంది. యేసు యొక్క సిలువను నువ్వు ధ్యానించినప్పుడే నాకు నా పట్ల కరుణాధారముగా యేసయ్య సిలువలో ప్రాణం పెట్టి రక్తం కార్చి ఆయన నీతిని కనబరిచాడట. నీతిమంతులుగా మనను పరిశుద్ధపరిచి ఆయన తన సొత్తుగా చేసుకున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి రక్షణను నువ్వు అనుభవించావా? యేసు ప్రభు కరుణా సంపన్నుడని నువ్వు గ్రహించలేనప్పుడు నీకు రక్షణ ఎక్కడ దొరుకుతుంది? నీ పాపముల కొరకు ఆయన రక్తం కార్చాడని ఆ సిలువను నువ్వు ధ్యానించనప్పుడు నువ్వు ఎప్పుడు పాప క్షమాపణ పొందుకుంటావు? అందుకే కఠినమైన హృదయం కలిగిన వాళ్ళు పశ్చాత్తాప అనుభవములో నుంచి ప్రభువుతో అనుబంధాన్ని పొందుకోలేకపోతున్నారు. అందుకే ఇంకా వారు పాపములోనే ఉన్నందువల్ల దేవుడు కరుణా వాత్సల్యము కలిగిన వాడు, అత్యంత కృప కలిగి శాంతమూర్తి అయిన దేవుడని వారు ఎరుగక పొరబడుతున్నారు. అందుకే దేవునిని ఆరాధించలేకపోతున్నారు, ప్రభువు యొద్దకు రాలేకపోతున్నారు, ప్రభు చిత్తానికి తమను తాము అప్పగించుకొని లేనటువంటి వారిగా ఇంకా దేవుని బిడ్డలు జీవిస్తూ ఉన్నారు, క్రైస్తవులు జీవిస్తూ. నువ్వు ఎంత తొందరగా ప్రభువుని నువ్వు ఎరగగలవు అంత తొందరగా నీ ఆత్మకు రక్షణ. హల్లెలూయా. నేడు అనే దినం ఉండగానే నువ్వు ప్రభు యొక్క అద్భుతమైన కనికరాన్ని పొందుకోవాలి, ఆ రక్షణను అనుభవించాలి. హల్లెలూయా. అంతేకాకుండా దావీదు దేవుని యొక్క ఆ కరుణలో నుంచి, ఆయన కనికరములో నుంచి ఆయన అనేక మేళ్ళు కొరకు ప్రభువుని వెతుకుతూ ఉన్నాడు. హల్లెలూయా. కీర్తన గ్రంథం యాభై ఒకటో కీర్తన మొదటి వచనం మనం చదివితే, ఆయన యాభై ఒకటో కీర్తన మొదటి వచనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయి. యేసు ప్రభు యొక్క జననానికి ముందుగానే దావీదు రాజు ఆయన నమ్ముతున్నాడు, దేవుని యొక్క కనికరము నా పాపములను తుడిచివేయగలదు. ఆయన కొరకు ఇంకా యేసు రక్తం కార్చబడకముందే దేవుని పాదాలు పట్టుకొని ఆయన కరుణించేంత వరకు ఆయన కన్నులు దేవుని వైపు చూస్తూ ఆయన అంటున్నాడు, దేవా నా అతిక్రమములు తుడిచివేయనైనా, నన్ను కరుణించినైనా, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున అయ్యా నీ ప్రేమను బట్టి నైనా నా అతిక్రమములు తుడిచివేయి, ఇంకొకసారి నా యొక్క ఈ పాప బంధకాలు నన్ను బంధించకుండా నాకు విడుదలివ్వు అంటూ ఆయన దేవుని సన్నిధిలో యేసు రక్తము కార్చబడక ముందే దేవా నా పాపములు క్షమించు అంటున్నాడు. అట్టి కనికరాన్ని దావీదు పొందుకున్నాడు. హల్లెలూయా. ఆయన పాపములు క్షమించబడ్డాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని హృదయానుసారుడుగా ఆయన గుర్తించబడ్డాడు. అంతేకాకుండా దావీదు ఇంకొక అద్భుతముగా అయిన మాటలు మనము కరుణ గురించి ఆయన రాస్తూ ఉంటాడు. యాభై ఏడో కీర్తన యాభై ఏడో కీర్తన మొదటి వచనం మనం చదివితే ఇక్కడ దావీదు చెప్తున్నాడు, నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, దేవా నువ్వు నన్ను కరుణిస్తే ఈ ఆపదలన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. నేను ఎదుర్కొంటున్నటువంటి ఆపదలన్నీ తొలగిపోయే కరుణను నా పట్ల చూపించయ్యా. నీ కరుణ కటాక్షములలో నా యొక్క పాపములన్నీ తొలగిపోవడం మట్టుకే కాదు, నేను ఎదుర్కొంటున్న ఈ ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. హల్లెలూయా. దేవుని కరుణలో ఆపదలన్నిటి తొలగించే శక్తి ఉందా? ఖచ్చితంగా ఉంది అని దావీదు నమ్మాడు కనుక ఆయన ప్రతి ఆపద నుంచి తప్పించబడ్డాడు. హల్లెలూయా. నువ్వు కూడా ఎప్పుడైతే దేవుడి యొక్క కనికరములో, దేవుని యొక్క కృపలో నా యొక్క సమస్యలన్నిటికీ జవాబు ఉంది, నేను ఎదుర్కొనే ఆపదలన్నిటి నుంచి కూడా నా దేవుడు తప్పిస్తాడని నువ్వు దేవుని విశ్వసించి ఆయనలో ఆ శక్తి ఉందని నమ్మి ఆయన కనికరాన్ని నువ్వు పొందుకోవడానికి దేవుడి పాదాలు పట్టుకుంటే ఆయన కరుణిస్తాడు. ఆయన కరుణలో నీ యొక్క ప్రతి ఆపద నుంచి విడుదల నీకుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే నూట మూడవ కీర్తనలోకి మనం వెళ్తే నూట మూడవ కీర్తన మూడు నాలుగు వచనాలు మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, నీ సంకటములన్నిటిని కుదుర్చువాడు, సమాధి నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీ కిరీటముగా ఉంచుచున్నాడు. హల్లెలూయా. దేవుని కరుణా కటాక్షం మనకేం చేస్తుందంట? సమాధి నుండి మన ప్రాణమును విమోచించగలదు. హల్లెలూయా. అంటే మరణకరమైన స్థితిలో దేవా నన్ను కనికరించయ్యా, దేవా నీ కనికరం నా పట్ల చూపి ఇదిగో ఈ పరిస్థితి నుంచి, వ్యాధి బాధల నుంచి, మరణ పడక నుంచి నన్ను తప్పించు అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుని కరుణా కటాక్షం ఏం చేస్తుందంట? నీ ప్రాణమును విమోచిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ప్రాణమును విమోచించగలిగిన శక్తి దేవుని కరుణలో ఉంది.
హల్లెలూయా. అది ఎరిగి దావీదు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా సమాధి నుండి నా ప్రాణంను విమోచించు నువ్వు అని. ఆమేన్. నీ యొక్క కఠినమైన పరిస్థితిలో, మరణకరమైన పరిస్థితి, వ్యాధి బాధల్లో నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? ఎవరు ఎద్దకుపోతున్నావు? ఆ డాక్టర్ నన్ను బాగు చేస్తాడా? ఈ డాక్టర్ నన్ను బాగు చేస్తారా? ఎవరికి ఎన్ని వేలు పెడతాం, ఎన్ని లక్షలు పెడతాం అనుకుంటున్నావా? డాక్టర్ల దగ్గరికి వెళ్ళొద్దని నేను చెప్పడం లేదు, కానీ దేవుని యొక్క కరుణను నువ్వు పొందుకొని వెళ్ళగలిగినప్పుడు దేవుడు సరైనటువంటి డాక్టర్ వద్దకు నిన్ను నడిపిస్తాడు. నీకు వెళ్ళవలసిన మార్గాన్ని నీకు చూపిస్తాడు. కొన్నిసార్లు దేవుడే ఆశ్చర్యకరమైన స్వస్థత నీకు అనుగ్రహించి నీ వ్యాధి బాధల నుంచి విడుదలిస్తాడు. నువ్వు ఆయన కరుణలో ఉన్నటువంటి ఆ విడుదలను నువ్వు నమ్మగలగాలి. దావీదు దాన్ని నమ్ముతున్నాడు. హల్లెలూయా. అది పొందుకునేంత వరకు ఆయన కనికరం వైపు, ఆయన కరుణ వైపు ఆయన కన్నులు ఎత్తి చూస్తున్నాడంట. నువ్వు కూడా ఆ విడుదల పొందుకునేంత వరకు, నీ ప్రతి వ్యాధి సమస్య నుంచి విడుదల పొందుకునేందుకు నువ్వు అయ్యా నన్ను కనికరించు దేవా అని చెప్పి మనం ప్రార్థన చేయాలి, తగ్గించుకొని, మిడిసి పడక. హల్లెలూయా. అరవై ఏడో కీర్తన రెండో వచనం మనం చదువుదాం. అరవై ఏడో కీర్తన రెండో వచనాన్ని మనం చదువుదాం. దేవుడు మమ్మును కరి కరుణించి మమ్మును ఆశీర్వదించును గాక, ఆయన తన ముఖ కాంతి మా మీద ప్రకాశింపజేయును గాక. హల్లెలూయా. దావీదు చెప్తున్నాడు, దేవుని కరుణలోనే సమస్తమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. హల్లెలూయా. దేవుని కరుణ నేను పొందుకున్నానంటే ప్రతి బ్లెస్సింగ్ నా మీదకి వచ్చేస్తుంది. నీకు తెలుసా దేవుని కరుణలో ఆశీర్వాదాలు ఉన్నాయని మనం ఏడ తెలుసుకుంటాం? మనకు దేవునితో సంబంధమే మనకు చాలా తక్కువ, దేవునితో సహవాసమే చాలా తక్కువ, లోకముతో సహవాసం చాలా ఎక్కువ. లోక సంబంధమైన మనుషులతో అధికముగా మనం గడిపే కొలది దేవుని కనికరాన్ని మనం పొందుకోలేం. నీ సంబంధాన్ని నువ్వు అధికముగా దేవునితో పెట్టుకోవాలి. దావీదు గొప్ప రాజు, దేశానికి రాజు ఆయన. ఆయన దేవునితో సంబంధాన్ని ఎప్పుడు దృఢపరచుకుంటున్నాడంట. దినానికి ఏడు మార్లు ఆయన నేను ప్రార్థన చేస్తానంటున్నాడు. మనం ఒక్కసారైనా ప్రార్థిస్తున్నామా? ఆయనను మొట్టమొదట ఆయన గురించిన అవగాహన ఉందా? దేవుని గురించిన అవగాహన, దేవుడు ఎటువంటి వాడు, ఆయన ఎటువంటి కార్యాలు చేయగలడు, ఆయన ప్రేమ ద్వారా మనం ఏమి పొందుకోగలం, ఆయన కరుణ ద్వారా మనం ఏమి పొందుకోగలం, అట్టి విడుదలను మనం అనుభవిస్తున్నామా?
వేరే వాళ్ళు చెప్పేది మనం విని వెళ్ళిపోతున్నామా? మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. హల్లెలూయా. దావీదు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు కాబట్టి ఆయన కీర్తనలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఆయన అంటున్నాడు, దేవుని యొక్క కరుణలోనే ఆశీర్వాదాలన్నీ ఉన్నాయి. దేవుడు నన్ను కరుణించేస్తే చాలు, ఆశీర్వాదాలన్నీ నాకు వస్తాయి. దేవుడు నన్ను ఆశీర్వదించగలడు. హల్లెలూయా. నువ్వు ఆయన దగ్గరకు వచ్చి, దేవా నన్ను కనికరించు రాజా, నీ కరుణతో నన్ను కనికరించు నాయనా అని చెప్పి నువ్వు దేవుని మొరపెడితే నీకు కావలసిన ఆశీర్వాదం ఏమిటో, ఈ రోజు నీకు ఏ దీవెన కావాలో ఆ దీవెన నీకు అనుగ్రహించడానికి ఆయన శక్తిమంతుడు. నీ కుటుంబాన్ని ఎలా ఆశీర్వదించాలో దేవునికి తెలుసు. మీ కుటుంబ పరిస్థితుల్లో, నీ ఆపదల్లోంచి ఏ విధంగా నీకు విడుదల ఇవ్వాలో కరుణామయుడైనటువంటి యేసయ్యకి తెలుసు. నీ కోసం రక్తమే కార్చిన దేవుడు నీకు నీ పరిస్థితుల నుంచి నీకు విడుదల ఇవ్వలేడు. ఆయన నీ సమస్యలు తొలగిపోనివ్వలేడా? దేవుని కంటే నీ సమస్యలు చాలా గొప్పవే, నీ వ్యాధి చాలా గొప్పదే. మనము దేవుని యందు సరైన అవగాహన లేక ప్రభువుని మనము చేరుకోలేకపోతున్నాం. మనము సరైన రీతిలో దేవుని యొద్దకు మనం రాగలిగినప్పుడే దేవుడు నీకు విడుదల ఇవ్వగలడు. హల్లెలూయా. అందుకే దావీదేమన్నాడు? ఆ విడుదల పొందుకునేంత వరకు నా కన్నులు ఆయన తట్టే చూస్తున్నాయి. హల్లెలూయా. నేను ప్రార్థన చేశాను, దేవుడు వింటాడో వినడో ఆమెను చెప్పేశాను, వదిలేశాను. ఇంకా ఇంకా నేను నా ఇష్ట ప్రకారంగా నేను నా జీవితం జీవిస్తూనే ఉంటాను. అప్పుడు దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి? నీకు ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఏదైనా పని జరగాలి అంటే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు పొందుకునేంత వరకు వాళ్ళ వెంట పరిగిస్తూనే ఉంటావు. వాళ్ళ ఎద్దుకు మళ్ళా మరలా పోతావు, మరలా మరలా పోతావు, అడుగుతావు అడుగుతావు, ప్రయత్నం చేస్తావు చేస్తావు. వాళ్ళు నీకు ఇస్తారని నమ్మకం లేకపోయినా ప్రయత్నం చేస్తావే. మరి దేవుణ్ణి ఎలా పట్టుకుంటున్నావు? దేవుడు నీకు ఇవ్వాలంటే ఆయన ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశమందు ఆయన ఉన్నాడంట. హల్లెలూయా. ఆకాశ మహాకాశాలు సృష్టించిన దేవుడు ఆయన అక్కడ ఉన్నాడు. ఆయన నన్ను క్షమించి నా హృదయంలోనికి వచ్చాడు. మన పనివాడు కాదు ఆయన. చెప్పగానే చిన్న ప్రార్థన చేయగానే ఆ ప్రార్థన చేశారు, వెంట వెంటనే పనులు చేయాలని చెప్పి పరిగెత్తుకుని వచ్చేయడానికి. ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆయన నీ జీవితంలో కార్యము చేసేంత వరకు నువ్వు ఏం చేయాలి? కన్నీటితో కనిపెట్టాలి, కన్నీటితో కనిపెట్టాలి.
దేవా, నా జీవితంలో ఈ కార్యం చేయి నాయనా, నన్ను కనికరించు, సమాధి నుంచి నన్ను విమోచించు, ఆపదలు తొలగించు, నా అతిక్రమంలో తుడిచివేయి, నన్ను నా కుటుంబాన్ని దీవించు అని నువ్వు ఆయన కరుణా వాత్సల్యం వైపు చూసి మొరపెట్టినప్పుడు దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మీ జీవితం, మీ కుటుంబాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా యేసయ్య, కృప కలిగిన మా తండ్రి, మిమ్మల్ని అర్థం చేసుకునే జ్ఞానము, తెలివి మాకు అనుగ్రహించండి అయ్యా. మిమ్మల్ని గురించిన అవగాహన లేక అయ్యా, మీ యొక్క కరుణా వాత్సల్యములను అయినా మేము గ్రహించలేక అయ్యా, నీ పాద సన్నిధికి రాక అయినా సరైన రీతిలో ప్రార్థించక విడుదల లేని జీవితాలు మేము జీవిస్తున్నాం. నీ రక్త ప్రోక్షణ మమ్మల్ని భద్రపరిచి మా ప్రతి పాపమును కడిగివేయండి, ప్రతి ఆపద నుంచి తొలగించండి తండ్రి. మరణకరమైన పరిస్థితుల నుంచి విడుదలనివ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి నాయన. మీ సాక్షులుగా మమ్మల్ని ఈ లోకంలో నిలబెట్టుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.